నమస్తే అండి. మనం ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్, మనకు అందరికీ తెలిసిన విషయం ఇది. అది ఏ విషయం అంటే పాలు పడకపోవడం. ఇది చిన్నప్పటి నుంచి చూస్తుంటాం. చిన్నపిల్లలు కూడా కొంతమంది పాలు తాగినప్పుడు గడ్డలు గడ్డలు అయిపోయి జీర్ణం చేసుకోలేకపోతుంటారు. వాళ్ళల్లో అంటే ఈ లాక్టోజ్ అనేది ఉంటుంది, అది జీర్ణం చేసే శక్తి వాళ్ళల్లో ఉండదు. తర్వాత యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, మన పాలల్లో ఏమన్నా పులుపు లాంటి వస్తువు తగిలితే ఏమవుతుంది, విరిగిపోతాయి పాలు. ఆ విధంగా మన శరీరంలో కూడా యాసిడ్స్ కొంతమందిలో ఎక్కువగా తయారవుతుంటాయి. అలాంటి వాళ్ళు పాలు తాగినప్పుడు అవి అంతా విరిగిపోయినట్లుగా అయిపోయి వడకలు వడకలుగా గడ్డలు గడ్డలుగా తయారవుతుంది. సో అలాంటి దాన్ని మనం పాలు పడకపోవడం అంటాం. జనరల్గా చిన్నపిల్లల్లో చూస్తుంటాం, కానీ కొంతమందిలో 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా కూడా పాలు పడవు. అలాంటి వాళ్ళల్లో కొంతమందిలో జెనెటికల్గా వంశపారంపర్యంగా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ బాడీలోనే దాన్ని డైజెషన్ చేసుకునే కెపాసిటీ ఉండదు. సో దాన్ని మనము మిల్క్ ఇంటాలరెన్స్ అంటాం, అంటే పాలు పడకపోవడం. ఈ పాలు ఎందుకంటే వాళ్ళకు లాక్టోజ్ అనేది ఉంటుంది పాలల్లో, దాన్ని జీర్ణం చేసుకునే శక్తి దానికి సంబంధించిన జెనెటిక్స్లో వంశపారంపర్యంగా అని చెప్పుకున్నాం కదా, ఆ శరీరంలో అది ఉండదు అనమాట. దాన్ని డైజెషన్ చేసుకునే శక్తి ఉండదు. అలాంటి వాళ్ళు జనరల్గా పాలు తాగరు. పాల ఐటమ్స్, ఎనీ మిల్క్ ఐటమ్స్ అనమాట, అలాంటి వాటికి దూరంగా ఉంటారు. మజ్జిగ తాగరు, పాలు తాగరు, తర్వాత నెయ్యి, తర్వాత ఇంకా ఏమన్నా మీగడ, దానికి సంబంధించిన అన్నీ కూడా, పన్నీర్ కానీ, ఎందుకంటే పాలకు సంబంధించిన ఏ ఐటెం వాళ్ళు తినరు. ఎందుకంటే ఇవి మనం చెప్పుకున్నట్లు వాళ్ళకు లాక్టోజ్ అనేది డైజెషన్ చేసుకునే శక్తి ఉండదు శరీరంలో. అందుకని ఇప్పుడు కొత్తగా ఏమంటే డబ్బాలలో వస్తాయి లాక్టోజ్ ఫ్రీ అని. ఆ ఫ్రీ లేకుండా లాక్టోజ్ లేని వాళ్ళు డైజెషన్ చేసుకోగలుగుతారు. లాక్టోజ్ ఉంటే డైజెషన్ కాదు. అందుకు ఇలాంటి వాళ్ళు జనరల్గా వేరే అదర్ ఆల్మండ్ మిల్క్ అని, తర్వాత బాదం మిల్క్ ఇట్లాంటివి తాగగలుగుతారు. కానీ ఈ హ్యూమన్ అనిమల్ నుంచి వచ్చే బఫెలో మిల్క్ కానీ, హ్యూమన్ మిల్క్ అంటే చిన్నప్పుడు అయితే తల్లి పాలు కానీ ఇట్లాంటివి అరుగుదల చేసుకోలేకుండా ఉంటారు. అలాంటి వాళ్లకు కొన్ని సప్లిమెంటేషన్స్ ఇవ్వడం వల్ల పాలు తీసుకుంటారు. ఈ లాక్టోజ్ అనేది యాడ్ చేసి దానికి ఇస్తుంటారు అన్నమాట పిల్లలలో. దానికి మనం ఏం చేయాలంటే ఈ ఇంటాలరెన్స్ అని చెప్పుకున్న వాళ్ళు కనీసం పాల స్మెల్ కూడా పడదు. పాల స్మెల్ తగిలినా కూడా వాళ్ళకి వామిటింగ్ రావడం, గిడ్డినెస్ అట్లా అనిపిస్తుంటుంది. మిల్క్ ఇన్ ఎనీ ఫామ్ అనేది వాళ్ళకు సూట్ కాదు. అలాంటి వాళ్ళు అదర్ మనం ముందు చెప్పుకున్నట్టుగా ఈ పాలు బఫెలో పాలు, ఆవు పాలు కానీ ఇలాంటివి కాకుండా లాక్టోజ్ కంబైన్ చేసినవి, మిక్స్ చేసినవి తీసుకోవడం వల్ల వాళ్ళకు సప్లిమెంటేషన్ ఇవ్వడం వల్ల జీర్ణం అయిపోతుంది. ఇంకా అదర్ మన ఏదైనా బాదం పాలు ఇట్లాంటివి కూడా వాళ్ళు తీసుకోవచ్చు. సో ఈ విధంగా సోయా మిల్క్ ఉంటుంది, సోయా మిల్క్ కూడా ప్రాబ్లం లేదు, అది కూడా జీర్ణం అయిపోతుంది. ఒక లాక్టోజ్ జీర్ణం చేసుకునే శక్తి లేదు కాబట్టి వాళ్ళకు ఈ పాలు అనేవి పడట్లేదు.
అది మనం చాలామంది గమనిస్తుంటాం. అలాంటి వాళ్ళకు నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పుకున్నట్లు ఇట్లా ఆల్టర్నేట్ వేరే అంటే వెజిటబుల్ నుంచి వచ్చిన మిల్క్ కానీ, తర్వాత ఇట్లాంటి అనిమల్ నుంచి వచ్చిన దాంట్లో కాకుండా అంటే లాక్టోజ్ లేకుండా ఉండేటి జీర్ణం అవుతుంది, లేదా లాక్టోజ్ యాడ్ చేసి పాలల్లో ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా వాళ్ళకు ఫ్రీగా అవుతుంది. సో మిల్క్ ఇంటాలరెన్స్ అనేది పెద్ద సమస్య కాదు ఈ రోజులలో. దాన్ని కొంచెం చేంజ్ చేసుకొని డైట్లో మార్పు చేసుకుంటే మళ్ళీ పాలు తీసుకొని డైజెషన్ చేసుకోగలుగుతారు ఈజీగా. ఇది ఒక ఇష్యూ ఉంటుంది. ముఖ్యంగా ఇది చిన్నపిల్లల్లో అని చెప్పుకున్నాము, కానీ ఆ చిన్నపిల్లల్లో పెరిగి కొంతమందిలో వంశపారంపర్యంగా ఉంటే అది పెద్దవాళ్ళల్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకి నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆల్టర్నేటివ్, ఇవి తీసుకోవడం వల్ల మనకు జీర్ణశక్తి అనేది ఇంప్రూవ్ అవుతుంది. నమస్తే.